హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఇక ఎవరేల మండీలమైతరా రామారా. అయ్యో వాడు కూడా రా ఓరి శ్రీశైలములు ఏలువాడు రా రామారా. కులగురుడు మల్లయ్య ఉన్నాడా రామారా. ఆ పాపగారి మరి ఆ మంత్రసాని మంగమ్మ తునికి పళ్ళు పట్టుకొని ఆ తునికి పళ్ళల్లా కాకులు అవతారం వచ్చమందు పెట్టుకొని బాయికాడికి వచ్చిందా. బాయికాడికి వచ్చి ఆ పండ్లో పండ్లు అని అమ్ముకుంటా ఎప్పుడు పండ్లో పళ్ళు అని అమ్ముతంటే ఆ పిల్లగాళ్ళు ఆకలైన పిల్లగాళ్ళు అమ్మ మాకు పళ్ళు కావాలని ఏడుగురు కొడుకులు ఆ ముసలమ్మ వేడికొచ్చి పళ్ళు ఇవ్వంటారు. అమ్మ ఏమి తెలవండి ఎట్టి పిల్లగాళ్ళు మాకు పళ్ళు కావాలి పళ్ళు కావాలని అనగానే ఇక సమయం వచ్చింది, సందర్భం వచ్చింది. ఇక మిమ్మల్ని కాకులు అవతారం ఎత్తనా అని ఆ అటువంటి ఒక మరి తునికి పళ్ళు ఏడుగురికి ఏడు చేతులు పెట్టింది. ఆడబిడ్డకు కూడా ఆ నొచ్చమానికాల దేవికి ఒక పండు తునికి పండు చేతులు పెట్టంగా ఓ చెల్లెలా నువ్వు పండు తినమంటే చెల్లె ఏమన్నది, అన్నలాల వల్ల మొగో అని కన్న క్షత్రియ కన్ను ఆగో తక్కని బంగారం పెట్టుకుంటే మొగోడు ఓడతాడు కానీ తల నిండా అన్నం పెట్టుకొని తింటే ఏ మగవాడు ఓర్వలేడన్నది. అన్నలాల మీరు ముందుగా పండు తినవనంగా ఏడుగురు అన్నగాళ్ళు సరనే చెల్లెని చెప్పి వాళ్ళు పండ్లు కూడా రాలింత ఉన్నారే రామారా.
పనులు రాలింట ఉన్నరే రామ రామ.
వాళ్ళ తునికి పండ్లు తినంగానే గడియ పట్టలేదు, గంట పట్టలేదు.
నోళ్ళు తిన్నట్టు
ఆ తిన్నోళ్ళు తిన్నట్టు ఏడు కాకులు అవతారం ఎత్తి రారా రారా. ఏడుగురు అన్నగాళ్ళు ఏడు ఆ కాకులు అవతారం వచ్చింది. గగనాల మీద రెప్పలు కొట్టుకుంటా క్యావు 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 అనుకుంటా ఆ చెల్ల చుట్టూ తిరుగుతున్నారు. కావు కావు అనుకుంటే చెల్లె చుట్టూ తిరుగుతున్నారు. అయ్యో అప్పుడు ఆ చెల్లె చూసింది, ఇక పండు ఆ తునికి పండు నోట్లో పెట్టుకున్నామని ఆ చెల్లె కూడా తిన్నామనే సమయం లోపల మేము ఈ తునికి పండు తింటేనే మాకు ఈ కాకులు అవతారం వచ్చింది, మా చెల్లె తింటే కాకు అవతారం ఎత్తుతుంది కావచ్చు అనుకోని ఆ ముసలవ్వరు చూసిండ్రు. ఆ చెల్లె చేతిలో ఉన్న పండును ఆ కాలుతోనే దాన్ని ఆ పండును కింద పడగొట్టిండ్రు ఏడుగురు అన్నగారు. ఇక మళ్ళీ పండు ఇత్తన చెప్పి మళ్ళీ కత్తంది ముసలి మంగలి మల్లమ్మ రావంగానే అప్పుడు ఆ ఏడు కాకులు చూసినాయి. ఆ ముసలమ్మ మీద ఎగబడి ఆ కాళ్ళతో తంతున్నాయి, మరి ముక్కులతోని కొడుతున్నాయి.
కాకుల బాధకు భరించలేక మరి గంపాడ వారేసి ఆ మంగలి మంగమ్మ ఇంటికి వేయింది. ఆమె సంగతి ఆ చోట ఉన్నదా? ఆడవిల్లనే మరి ఆ నొష్టమాణిక్యాలదేవి ఏడుగురు కాకుల ఆయన అన్నగారు చూసింది తల్లి. నా ఎవరోరి అన్నలారా అన్నలారో, నా ఎవరోరి అన్నలారా అన్నలారా, మన ఒక్క తల్లి కడుపులోన అన్నలారా
మన ఒక తల్లి కడుపులోన అన్నలారా
ఎనిమిది చెక్కలాయి పుట్టినాము అన్నలారా,
రెండు చెక్కరాయి పుట్టినాము అన్నలారా,
మనకు తల్లెవర తెలవదిరా అన్నలారు,
మనకు తల్లెవరు తెలియదురా అన్నలారా,
మనకు తండ్రెవర తెలవదిరా అన్నలారా,
మనకు తండ్రెవరు తెలియదురా అన్నలారా.
తోడ పుట్టిన వాళ్ళు కాకులవుతారో ఎత్తిదిరా. ఇక వల్ల వల్ల కన్న తల్లి ఆ తల్లిరా
వల్ల వల్ల కల్ల తల్లి ఆ తల్లిరా.
వల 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 ఏడుతాంది.
ఆ
కాకులు అవతారం మీద అన్నగారు ఏడుతాండ్రు. మరి చెల్లె మరి ఆ భూమి మీద నిలబడి ఆ మీద చూస్తాను, ఆ చెల్లె చుట్టూ గిరగిర గిరగిర తిరుగుతానే కాకులు.
ఆ ఆ
అన్నగాళ్ళు అక్కడ మీద ఆకాశ మార్గం పెడతారు, భూమి మీద ఆ చెల్లె ఎడుతున్నది.
ఆ అవును.
మరి అడవి లోపల ఎట్లా అనుకున్నది కన్న తల్లి ఆ మరి నష్టమానికాలదేవి మరి ఎక్కడికన్నా పోదా అని అన్నా, ఇక మీరు మీదికెళ్ళి రారురా అన్నా, నేను కిందికెళ్ళి నడుచుకుంటా పోతానా అని నడుచుకుంటా పోతా అంటే ఎర్రటి ఎండల్లో వస్తా అంటే ఏడు కాకులు అవుతారు లోపల ఉన్న అన్నగాళ్ళు ఏడు ఏడు పద్నాలుగు రెక్కలు ఆ చెల్లకు నీడబడుతున్నాయి.
ఆ ఆ ఆ ఆ
అట్లా నడుచుకుంటా నడుచుకుంటా కొంత దూరం వచ్చే వరకల్లా అదే అడవి అద్దోన పడి లోపల ఆగు మరి ఏమి గల్లది రా నాకన్న కొడుకా.
ఆ ఏ హాయ్ రామ
అడవి లోపల చూడు ఒక్క మునీశ్వరుడు
ఆ
ఎన్నో రోజుల బట్టి తపస్సు పట్టుకొని మరి ఆ చెట్టు కింద పూజ కడుతున్నాడట.
ఆ
ఆ అప్పుడు కన్న తల్లి చూసినటువంటి ఒక్క మరి ఆ తల్లి నొష్టమానికాలదేవి నా అన్నగాళ్ళు ఎట్లా కావాలనా అని ఆ చెట్టు కిందికి వచ్చింది.
ఆ ఆ
ఎర్రటి ఎండల్లో వచ్చిన కన్న తల్లాయే అదే ఆ మునీశ్వరుడు చెట్టు బందుగోలు ఆ మూర్ఛలు వరి కింద పడ్డది నొష్టమానికాలదేవి.
ఆ ఆ హాయ్ రామ
మా చెల్లెను కాపాడుకుంటున్నాం కావాలని మరి మునీశ్వరుని లేపితే మనం మా చెప్తాడు కావచ్చు, కానీ మునీశ్వరుడు తపస్సు భిన్నం అయితే షట్టి శాపం పెడితే ఆ శాపం మాకు కలుగుతా అనుకునే కాకులు ఆ గగన మార్గమందు లేచిపోయి మా చెల్లెను కాపాడుకున్నోళ్ళం కావాలని అని ఆగో ఎక్కడికో మరి స్వర్గలోకి వెళ్ళిపోయి ఆగో సుగంధం అనే పుష్పం పట్టుకొచ్చి ఆ మునీశ్వరుని ముందట వేసిన ఆట ఏడు కాకులేమో.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఆ సుగంధం అనే పుష్పం వాసన ముక్కులో వేయింది ఆ మునీశ్వరునికి. జగ్గు అంత కళ్ళతోనే చూసి ఆ మునీశ్వరుడు తపస్సు భిన్నం చేసుకుని చూడంగా ఏడు కాకులను చూసిండు. అరే రే రే ఆ క్యావు క్యావు అని ఎప్పుడు మరి అటువంటి కాకులు వరుతున్నాయో
ఏ ఆ
ఆ మునీశ్వరుడు అరచేతి లోపల అంజనం వేసుకున్నాడు.
ఆ ఆ
అరచేతి లోపల చూసుకోగానే అటువంటి ఒక ఏడు కాకులు ఆ ఏమనుకున్నాయి చూడుండ్రి, మరి ఇళ్ళ యొక్క వృత్తాంతం ఎట్లా ఉన్నదా అని ఆ యొక్క మునీశ్వరుడు అరచేతి లోపల చూడంగానే ఏమనుకున్నాడయ్యా, అయ్యో భగవంతా, వీళ్లకు తల్లి తెలియదు, వీళ్లకు తండ్రి తెలియదు.
ఆ ఆ ఆ ఆ
ఆగు అప్పుడు అటువంటి ఒక ఆ మునీశ్వరుని దగ్గర ఉన్న కమండలంలో నీళ్లు తీసి ఆ పిల్ల మీద కొట్టిండు. అయ్యో నా బిడ్డ ఇవాళ మూర్ఛలుడికి కింద పడ్డావు, నీది ఏ ఊరు ఏ రాజ్యం అని అడిగితే,
ఓ మునివర్య, మాకు ఊరు లేదు పల్లె లేదు, గగనమందు నా ఏడుగురు అన్నగాళ్ళు కాకుల ఏండ్రు.
ఆ
దిక్కైన నువ్వే, దీవైన నువ్వే, ఆయువైన నువ్వే, బాయువైన నువ్వే తండ్రి. నా ఏడుగురు అన్నలు మాయమై కాదు తండ్రి.
ఆ ఏ
నా అన్నగాళ్ళు మనుషుల ఏ ఉపాయం చెప్పలేవా ఓ కన్న తండ్రి
హాయ్ రామ
అనేది అనంగానే మునిరాజు కళ్ళ చూసిండు, గుండెలు గుబెళ్ళు ఉన్నాయి, కార్యాలు జల్లు వన్నాయి. ఓ బిడ్డ, నీకు ఏడుగురు అన్నగాళ్ళు మాయమై కాకులు మాయమై అన్నగాళ్ళు కనుక నువ్వు ముట్టాలంటే ఆగో ఎగు తిరుపతి దిగు తిరుపతి పోవాలి.
ఆ ఆ ఆ
ఆగో తొక్కుడు బియ్యం మొక్కుడు బియ్యం అన్ని కనుకనేవి ఆ తిరుపతి కొండల్లో అన్నం వండి, ఆగో ఆ బండ మీద కనుకనేవి అన్నం వండి నువ్వు వారబోతే ఆగో కుంటోళ్ళు గూనోళ్ళు గుడ్డోళ్ళు కనుకనేవి అన్నం తినంగా మిగిలింది.
ఆ ఆ ఆ
ఆగో కుంటోళ్ళు కనుకనేవి కాళ్ళత్తాయి, కళ్ళు లేని వాళ్ళకి కనుకనేవి కళ్ళత్తాయి.
ఆ
ఆగో మిగిలిన అన్నం నీ అన్నగాళ్ళు ఏడుగురు అన్నగాళ్ళు కాకులు అవుతారు మీద వచ్చి
ఆ
ఆ అన్నాన్ని ఏరుకొని తింటంటే తిన్నోళ్ళు తిన్నట్టు ఆగో కాకులు మాయమాయి అన్నగల్లై పుడతారని మునిరాజు చెప్పిండు.
ఆ ఏ ఆ
ఓ తల్లులారా,
హాయ్ రామ
అప్పుడు నొస్టమాణిక్యాలదేవి ఆ మాణిక్యాలదేవి ఏమనుకున్నది, అయ్యో నా అన్నగారును కాపాడుకున్న వాళ్ళని కావాలనాని ఇక పోదాం పాడాని అన్నగారులకు సైగ చెయ్యంగానే గగన మార్గమందు కాకులు మీదికెళ్ళి పోతున్నాయి, కిందికెళ్ళి చెల్లెపోతున్నాయి.
ఆ ఆ ఆ
ఆ కిందికెళ్ళి చెల్లెపోతుంటే అదే అడవికి పరమటి భాగమందు అది చంద్రశీల పట్టణము.
ఆ ఆ
చంద్రశీల పట్టణాన్ని ఒకప్పుడు వాళ్ళ తండ్రి ఏలిండు గాని ఆ చంద్రశీల మహారాజు కొడుకు బాలచంద్రుడు ఆగో ఆనాడు అమ్ములు బాణాలు పట్టుకొని వేట మార్గానికి అడవికి వచ్చిందాట.
ఆ ఆ
ఈ కాకుల మీదకి వెళ్ళిపోతుంటే ఈ పిల్ల మాణికాదేవి కిందికి వెళ్ళిపోతుంటే ఆగో మరి ఒంటిది బాల బలరాతిలింగము, పడుసుది బాల బలరాతిలింగము. ఆ మాణికాదేవి వేటకొచ్చాడు. పిల్ల నీది ఏ ఊరు ఏ రాజ్యం, అడవికి అమ్ములు బాణాలు పట్టుకొని వేటకొచ్చిన నీది ఏ ఊరు ఏ రాజ్యం అని అంటే నా అన్నగారు కాకులు అయిపోయిండ్రు. నా అన్నగాల మనసు రూపం రావాలంటే నేను తిరుపతికి పోయి మరి అటువంటి ఏడేడు కొండలు మోకాళ్ళ మీద మోచేతుల మీద బోనం వండుకొని ఎత్తులు పెట్టుకుని ఆ బాగా కొండ ఎక్కి అక్కడ అన్నసత్రం వస్తే నా అన్నగారు కాకులు పోయి మనుషులు అవుతారో వస్తుందని చెప్పిండు మునీశ్వరుడు. అందుకొరకు తిరుపతికి పోతున్నా. కానీ మునీశ్వరుడు ఒక్క మాట చెప్పిండు, అయ్యా నీ అన్నగాళ్ళు మాత్రం ఆ తిరుపతికి పోతే కాకులు పోయి మరి మనుషులు అవుతారని చెప్పిండు కాబట్టి పోతానగానే అప్పుడు ఆ పిల్లగాడు బాలచంద్రుడు ఏమన్నాడు, ఆగో నువ్వు అంతో అందంగా ఉన్నావు, నన్ను పెళ్లి చేసుకో, నేను నీకు భర్తను, నువ్వు నాకు భార్య కావాలని మీది మీదికి వస్తుంటే మునీశ్వరుడు ఒక మాట చెప్పిండు నాకు, ఈ యొక్క మరి నీ అన్నగారు మనుషులు అయ్యారాక ఏక నిష్ఠతో నీ యొక్క మరి అటువంటి నీ అన్నగారు నా కొండల మీదకి పోయరాక పరాయి మగవారి ముఖం చూడకుండా నువ్వు ఏకనిష్టతో నీ యొక్క మరి అటువంటి ఈ కొండలెక్కాలే అని చెప్పిండు కాబట్టి నిన్ను నేను పెళ్ళాడటోని కాదన్నది. కావాలని అంటే నీ మాట నాకు నచ్చింది, నీ ప్రవర్తన నాకు నచ్చింది, నీ అన్న అన్నగాళ్ళు మరి కాకులు అవతారం పోయి మనుషులు అయినాక మాత్రం పెళ్లి చేసుకుంటున్నావు అన్నది.
సరే
సరే అన్నాడు బాలచంద్రుడు, నువ్వు అదనాడు కానీ ఇంకెంత మంది నిన్ను మోసం చేస్తావో పోవంగా నీ ఎంబడి మరి నేను కూడా వస్తానని ఆ పిల్ల ఎంబడి ఏడు కొండల కాడికి వచ్చారు. ఏడు కొండల కాడ మరి అటువంటి కింద మాణిక్యాలదేవి ఏం చేసింది, ఆగో బోనం వండుకొని అరచేతులల్లా రెండు చేతుల జ్యోతులు ముట్టించుకొని ఆగో సత్యాన బోనం వండుకొని నెత్తి మీద పెట్టుకొని మోకాళ్ళ మీద మోచేతుల మీద ఆగో ఏడు కొండలు ఎక్కవట్ట రామా రామో, ఆగో ఏడు కొండలు ఎక్కవట్ట రామా రామో. మోచేతుల మీద మోకాళ్ళ మీద ఎక్కంగా అమ్మవారు ఏమనుకున్నది, నేను మోకాళ్ళ మీద ఈ కొండ ఎక్కుతున్నా కాబట్టి రానున్న కాలం లోపల ఇది మోకాళ్ళ పర్వతము రామ రామ,
అయ్యో మోగల పర్వత రామ రామ.
మోకాలి పర్వతం కావాలని దీవించి దీవనార్థి పెట్టింది. అట్లా ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటా ఆ తిరుపతి కొండలు ఎక్కింది. ఆ భగవంతుని వెంకన్న స్వామిని ఆ యొక్క గుండం లోపల మునిగి తానం వేసి మరి ఆ అన్నసత్ర పోసింది. అన్నసత్రం వేయంగానటువంటి ఒక మరి ఆ ఎండు కొండ లోపల ఏడు కొండలల్లో చూడండి కుంటలు అన్న సత్ర పెడితే కుంటలు తింటే కాళ్ళు వస్తున్నాయి, గుడ్డలు తింటే మరి కళ్ళొస్తున్నాయి, భగవంతుడు సూపులున్నాయి, వెంకటేశ్వర స్వామి మహిమలున్నాయి. అరిసే అత్తం నింపంగా సత్యవంతురాలు బిడ్డ సామాన్య తిరువాలు నీ అన్నగాళ్ళ కొరకు గింత బాధపడుతున్నా బిడ్డ, నీ అన్నగారు కాక రూపం పోవాలని అని భగవంతుడు అరిసే హస్తం నింపంగా ఏడు కాకులు పోయి అన్న సత్రం లోపల అన్నం ముట్టుకోవంగా మరి నోట కలవంగా అన్నం తినంగా ఆ ఏడు కాకులు మత మతాన మాయమైపోయి ఏడుగురు అన్నగాళ్ళు అయి పుట్టిండ్రు ఓ తల్లారా.
అన్నగాళ్ళ మీద చెల్లె పడ్డది, చెల్లె మీద అన్నగాళ్ళు వాడి వలవల వలవల వల తేరిండ్రు. ఓ అన్న మన ఏమి రాతరాయ అన్న మన ఏమి గీతరాయ అని ఒకరి మీద వాడి వదిలేడు వంగా బంధువులు బాలచంద్రుడు ఉన్నాడు. ఈ పిల్లగాడెవరు చెల్లె అని అడిగితే అప్పుడు అన్నది ఆ మాణిక్యాలదేవి, మీరు కాకులు అవుతారు, మీరు గగన మార్గంలో రావంగా ఈ పిల్లగాడు నాకు కలిసి మరి ఇతని చంద్రశీల పట్టం, ఇతని పేరు బాలచంద్రుడు అన్నది. నేను అతనికి మాట ఇచ్చిన అన్నగాళ్ళు మరి నా అన్నగాళ్ళు కాకులు అవతారం పోయి అన్నగాళ్ళు అవతారం వచ్చినట్టయితే నేను పెళ్లి చేసుకుంటానన్నా మీకు బావ అవుతాడు అన్నది. సరబావా ఇక మాకు పర్వాలేదనుకోని వాళ్ళు ఏడుగురు వీళ్ళిద్దరు కొమ్మండుగురు ఆడికెళ్ళి వాళ్ళు రా వాళ్ళు బయలుదేరే. ఆ ఎక్కరాని కొండాలు ఎక్కిపోతా ఉన్నారు, అయ్యో దిగరాని కొండాలు దిగిపోతా ఉన్నారు. అడవి అద్దాల పడి లోపల ఎప్పుడు వస్తున్నారు, అడవి లోపల వస్తంటే ఆ అటువంటి ఒక కారణంలో పుట్ట పుట్ట మీద ఆ అది సిరిమల్లె చెట్టురా చెట్టు కల్లా
తిరుమల్ల చెట్టురా చెట్టుకల్లా
సిరిమల్లె చెట్టు కనబడ్డది. ఇప్పటికైనా అప్పటికైనా చూడు రావాలా అక్కలారా, మొగోడు అడవికి పోతే ఆగు అందమైన మరి అటువంటి ఒక మరి చెట్టును చూస్తారాట. ఇది దీన్ని కొడితే కానైతే మరి దీన్ని కొడితే కోలైతే అని చెప్పి మొగోడు అడవి లోపల ఆగు మరి టేకు చెట్లను చూస్తారాట, చక్కగున్న చెట్టును చూస్తారాట మొగోడు. కానీ ఆడోళ్ళు తక్కడు బంగారం ఉన్న ఆడోళ్లకు తల లోపల పూల కేడతారట ఆడోళ్ళు. ఆ సిరిమల్ల చెట్టు పుట్ట మీద కనబడ్డది. అన్నా నాకు పువ్వులు కావాలి, నేను పువ్వులు తెంపకచ్చుకుంటాం అన్నది. చెల్లె మేము ఏడుగురు అన్నగాళ్ళ ఉండంగా నువ్వు అదను ఆడదాన్ని నువ్వు ఎట్లా పూలు తెంపుకత్తావు, మేమే పోయి తెంపుకత్తన్నామా అని ఏడుగురు అన్నగాళ్ళు అంటున్నారు.
ఆ బాలచంద్రుడి కళ్ళ చూసిండు, నేను పోయి తీసుకొస్తా, నేను రేపు పెళ్లి చేసుకునే అడవిల్లా అని ఇల్లు ఇసరకాయం పెట్టుకుంటే ఆ చెల్లె కళ్ళ చూసింది. అన్నా మీరు తెచ్చుడు కాదు, బాలుడా బాలచంద్రుడా నువ్వు తెచ్చుడు కాదు, నేనే పోయి తెచ్చుకుంటాను అన్నది కాదు బాలం. పుట్ట లోపల కనుక నేను మునిరాజు ఉన్న సంగతి అడవిల్లకు తెలియదు. ఈ పుట్ట మీదకి వెళ్ళిపోయి ఆ పువ్వు తెచ్చుకొని నేను కనుక నేను శిఖ లోపల పెట్టుకుంటాను పుట్ట మీద కాలు పెట్టింది కాదు. పుట్ట లోపల మునిరాజు కనుక నేను కాసుకొని కైలాసం పొందుతోని వైకుంఠం పోవన్నాని మరి పూజలు చేస్తున్నాడు. ఆ పుట్ట లోపల ముని కనుక నేను కాలు పెట్టంగానే పూజ భంగం అయిపోయింది. దిక్కుమాలి లేచిండు. వస్తే ఆడిదానా అడ్డబట్ట కట్టిన ఆడిదాని నువ్వు ఈ పాదం తీసి నా తలపైన పెడతావానే, ఈ క్షణం అయితే నేను కాస్తోని కైలాసం పొందుతోని వైకుంఠం పోదు. ముని శాపన తప్పది, ముండ శాపన తప్పది, అడవి లోపల కొండబర్రె శాపన తప్పదు అన్నారు. నువ్వు కనుకనేవి నాతివి నువ్వు ఉన్నావు. ఈ ముని శాపనతోని నువ్వు కనుక నీవి అడవి అత్తోన పడివి లోపల ఆగో రాతి బండవు కావన్నాని చప్పించి చాపనాలు ఓ దేవుడా.
ఓ దేవుడా,
అయ్యో మునిరాజు పెట్టినాడు నారాయణ.
చెట్టు మీద పుట్ట మీద కాలున్నది.
నీరాజు కట్టిన
చెట్టు మీద ఆనాడు దినవంది కనుకనే పుట్ట మీద కాలున్నది, చెట్టు మీద చెయ్యేసింది. ఆ పువ్వు చెప్పంగా ముని రాదు ఇక్కడ చేపలు పెట్టేది పెట్టంగానే ఆ దురవుత అయిపోయింది. బొర్రుకుంటా బొర్రుకుంటా ఆడి విల్లా అయ్యో అన్నార వేడిగా నారాయణ
వర్రుకుంటా అడవిల్లా అన్నార వేడిగా నారాయణ
చెల్లెని కళ్ళ చూసిండ్రే అమ్మో. ఇక చెల్లె రావే చెల్లె, ఓ చెల్లె మాణిక్యాల దేవి,
రావే చెల్లె
మమ్మల్ని కాపాడు.
మమ్మల్ని ఆ కాకులవతారం మీదుంటే మమ్మల్ని ఎగో తిరుపతి దిగో తిరుపతి తీసుకొచ్చినావు, మమ్మల్ని కాపాడుకున్నావు చెల్లె. తోడ పుట్టిన తోడు ఎనభై
తోడు పుట్టిన తోడు ఎనభై ఆవిడవేనా నిన్ను కానా రాదు.
ఎన్ను కానారాదు చూడుండ్రి అవలారా, ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా యాపకాయ చేదు ఉంటే ఎవరి రక్తం వానికే తల్లాడుతుందో అన్నారు. ఆ చెల్లె మీద పడ్డరు రామో దేవుడా,
చెల్ల మీద పడ్డడు రావో దేవుడా.
ఇక చెల్లె మీద పడి ఏడ్చుకుంటే చెల్లె అని ఆ చేతుల మీద అద్దురవుతును పట్టుకున్నాడు.
ఆ
చెల్లె
ఆ మునీశ్వరుడు బయటకు వచ్చారు.
ఆ
అయ్యా
అయ్యా మునీశ్వరుడా, మా చెల్లె చేసింది తప్పే,
ఆ
అవు దీనికి
తెలియక చేసింది కానీ తెలిసి నువ్వు మా పుట్టలోపల ఉన్నావంటే ముదుగా నీకు పూజ కట్టే పూలు తెంపుకోడు, తప్పులు క్షమించుతే నువ్వు కాపాడు అని దండం పెట్టి ఏడుగురు అన్నగాళ్ళు.
అవు
ఆ
మా చెల్లె మళ్ళా మానవ రూపం వచ్చేది ఎట్లా తండ్రిని దండం పెడితే మునీశ్వరుడు ఏమన్నాడు,
అక్కడ
ఆ
నా దగ్గర ఏమి లేదు, శాపన పెట్టంగా పెట్టంగా నా దగ్గర ఏమి లేదు కొడుక, ఒకవేళ ఇట్లా మీ చెల్లె మరి మళ్ళా మనిషి అవతారం ఎత్తాలని అంటే ఇదే శిల విగ్రహాన్ని పట్టుకొని మీరు ఇక్కడికి దగ్గర మీరు పోను పోను మీరు పోయే లోపల కాళికాదేవి గుడి ఒక్కటి ఉంటది, ఆ గుడి కాడికి ఓన్రి,
ఆ ఆ ఆ
ఆ
ఆ గుడి ముందట ఈ యొక్క శిలా విగ్రహాన్ని పెట్టి కాళికాదేవి పూజలు చేస్తే కాళికాదేవిని మీరు వేడుకుంటే కాళికాదేవి ఈ యొక్క శిలా విగ్రహాన్ని మీ శిలని ఎత్తానని చెప్పింది ఆవుని రాదు.
ఆ ఆ ఆ ఆ రామ
అప్పుడు అటువంటి ఏడుగురు అన్నగాళ్ళు ఓ దిక్కు ఎత్తుకున్నారు చెల్లెను.
ఆ
ఆ శిల విగ్రహాన్ని ఓ దిక్కు ఏడుగురు అన్నగాళ్ళు ఓ దిక్కు బాలచంద్రుడు ఎత్తుకొని రామ రామ కోదండ రామ
ఆ
కోదండ రామ
ఇక వాళ్ళు కూడా రాబోతా ఉన్నారే కోదండ రామ.
ఓ
రాను రాను ఇక్కడికి దగ్గర ఈ అద్దాన పడవి లోపల ఉన్నాడు వాళ్ళ తల్లి ఆగో పావనింటి భాగ్యమ్మ. మరి ఆ కాళికాదేవి పూజలు కట్టలేదు, గదే గుడి బయటికి వచ్చిండ్రు. గుడి ముందట శిల విగ్రహ శిల విగ్రహాన్ని పెట్టి ఇక కాళికమ్మను వేడుకుంటారే రాము రామ,
వేడుకుంటనే రామ రామయ్యో రామ,
కాళికమ్మను వేడుకుంటారే రామ రామయ్య రామ,
ఆ కాళికమ్మను వేడుకుంటారే
వేడుకుంటనే రామ రామయ్యో రామ.
కాళికమ్మను వేడుకుంటారే రామ రామయ్య
ఏ కాళికాదేవి కళ్ళ చూసనా రామ రామ.
రామ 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 రామ.
గడగడ గడగడ గాతలు పెట్టింది.
అరే
రే ఎవడురా అని కాళికాదేవి ప్రత్యక్షమైంది.
ఎవరురా
చూసి చూడంగానే వాళ్ళు ఎవరో కాదు ఆనాడు మరి ఆ భాగ్యవతి కడుపు లోపల కొడుకుల ఒడిగట్టిన పిల్లగాళ్ళే అనుకున్నది. అరచేతులు చూడంగానే ఆ శిలా విగ్రహం ఎవరో కాదు, నేను ఇచ్చిన సంతానం వస్తే మాణిక్యాల దేవి ఆనాడు సంతానం ఇచ్చిన బిడ్డ. అయ్యో మీకు ఇంత కట్టం వచ్చిందని పిరికడి ఆపా బట్టి గోరడు బండారు బట్టి ఆ శిలా విగ్రహం శిలా విగ్రహం మీద కొడితే ఎప్పటిోలే చెల్లె మాణిక్యాల దేవిని వస్తే మాణిక్యాల దేవి పుట్టింది ఓ తల్లులారా. అప్పుడు మరి ఆ పిల్లగాళ్ళు ఒకరి మీద ఒకరు పడి కలకల కలకల కంటతాడ పెట్టంగా మళ్ళా కాళికాదేవి బయటికి పోయింది. అమ్మా మాకు తల్లి తెలియదు, మాకు తండ్రి తెలియదు, మరి శిలా విగ్రహాన్ని వల్ల మా చెల్లెలు మనిషిని చేసినవు, మమ్మల్ని రక్షించినవు, మమ్మల్ని కాపాడినవు, మా తల్లి ఎక్కడ మా తండ్రి ఎక్కడ నీకు మొత్తం తెలుసా అని ఆ తల్లిని వేడుకుంటే కొడుకా అని వాళ్ళు కూర్చుండబెట్టి పొద్దుకి మేము బల్లెకి కథ మొదలు పెట్ట కాంచెల్లి మరి తెల్ల దారానికి నల్ల ఊసలు కూర్చున్నట్టు పెట్ట మీద కోడి పిల్ల గింజలేరుకొని బుక్కినట్టు ఒక్కొక్క మాట మొత్తం చరిత్ర అంతా ఇవరక జరిగిన చరిత్ర మొత్తము ఆగ పూస గుచ్చినట్టు పిల్లగాళ్ళతో చెప్పింది ఆ కాళికాదేవియా.
చేసినావు
మీ రాజ్యము భూపాల పట్టణము, మీ తండ్రి పేరు భూపాల మహారాజు, మీ తల్లి నా దగ్గరకు వచ్చి పూజలు కడితే నేనే మీకు మిమ్మల్ని ఓడిగట్టిన అన్నది. పాపకారి మీ పెద్దమ్మలు సూర్యవాది చంద్రవాది ఏవట్టి మీ తల్లి శిఖడు మా గదిలోపల వారేసిండు అన్నది. ఆగో మరి ఇప్పుడే మీరు ఏగి రంగ వెళ్ళిపోయి మీ తండ్రి బయటికి వెళ్ళిపోతే ఆగో తప్పకుండా మిమ్మల్ని స్వీకరిస్తాడు పోనని చెప్పింది ఆ కాళికాదేవి. అప్పుడు ఆ చెల్లెను తోలుకొని భావం తోలుకొని ఏడుగురు అన్నగాళ్ళు ఆగో ఇక్కడికి దగ్గర రాను రాను ఆగో మొదటి పట్టమని అంటే భూపాల పట్టము వాళ్ళు వస్తాయున్నారు. భూపాల పట్టము వాళ్ళు వస్తా ఉన్నారు. అయ్యో భూపాల పట్నమే మాయమ్మ భూపాల పట్నం వచ్చే వరకల్లా భూపాల పట్నం వచ్చే వరకల్లా చూడుంది. ఆగు అడవికి పనవటి భాగం అందు తర్వాత అడవికి పనవటి భాగం అందు ఆ శత్రురాజులు వచ్చిండ్రు. శత్రురాజులు వచ్చి భూపాల మహారాజుతో యుద్ధం చేస్తున్నారు. ముఖాలు మట్టి రక్తము మొలమంటి పిల్లలవుతున్నాయి. అప్పుడు ఆ రాజును అటువంటి భూపాల మహారాజు చంపుతామని శత్రురాజులు మీది మీదికి పోతాంటే ఆనాడు చెప్పింది భగవంతు, సూపులున్నాయి, అటువంటి పిల్లలకు బ్రహ్మమహిమలున్నాయి.
కాళికాదేవి సూపులు ఉన్నాయి కాబట్టి ఆగో సూత్తరేమిరా కొడుకులారా, మీకు ఏడుగురికి ఏడు కత్తులు ఇస్తాను నేనే. ఇక ఓని రణరంగంలో దునుకోనంకనే ఆ కాళికాదేవి మాయ సొప్పున ఆ ఏడు ఖడ్గాలు పట్టుకొని రణరంగంలో దునికి యుద్ధంలో ఎత్తనే ఉన్నారు. ఊరకోత పోసినట్టు ఊరకోత పోసినట్టు కోటివేల పరవాళ్ళను శత్రువు రాజులను కర్ర కర్ర గొంతురా గొంతులు కొత్త ఉన్నారు. ఊర కోత పోతే ముఖాలు మట్టి రక్తము మొనమట్టి పిల్లలైంది, ఎక్కడోళ్ళు అక్కడ చచ్చిపోయారు. అప్పుడు ఆ అమ్మవారి కాళికాదేవి వాళ్ళ మీదకి వెళ్ళి మరి ఎప్పుడు వెళ్ళి పాయను పిల్లగాళ్ళు తండ్రి వేటికి వెళ్ళిపోయిండు. తండ్రిని ఏర్పాటు చేసి, నానా మమ్మల్ని ఎవరు అనుకుంటాను ఏమనుకుంటాను నానా, ఇవల్ల నువ్వు అన్న కొడుకులో మేము, నువ్వు అన్న బిడ్డను తండ్రి వేటికి వచ్చి చెప్పిండ్రు ఏడుగురు కొడుకులు. ఇక క్షణమైతే కొడుక నా ప్రాణం పోవురా కొడుక, ఇవల్ల భగవంతుడు చూపులు ఉన్నాయి రా కొడుక, మీరు నా కొడుకులా వచ్చి నన్ను కాపాడినరా. నేను పెద్ద భార్య సూర్యవతి, నడిపి భార్య చంద్రవతి మాటలు పట్టుకొని మిమ్మల్ని ఆనాడు అడిగి పాలు చేసిన నేను అని కొడుకులు కాలు మొక్క వేడు కన్న తండ్రి. కొడుకుల కాలు మొక్క పోతే కొడుకులారా నాయన్నాను మాకు తండ్రివి, నువ్వు నా కాలు మొక్కద్దు నాన్న, మేమే నీ కాలు మొక్కాలి. మరి రానున్న కాలం లోపల తండ్రి వాళ్ళ కొడుకుల కాళ్ళు మొక్కేది లేదు నానా, నీ తప్పేం లేదు అని ఆ తండ్రిని లేవనంపుకొని మన ఇంటికి పోదాం పా, మా తల్లి ఎక్కడ ఉన్నదా అని ఎప్పుడు అడిగినరో అప్పుడు అన్నాడు ఆ రాజు భూపాల మహారాజు, మీరు నాకు ఏడుగురు కొడుకులు, మరి నాకు సమ్మతమే, నాకు నమ్మకమే. నష్టమానకాలం పెట్టుకొని పుట్టిన బిడ్డ నష్టమానక తలకు తలకు మెరుస్తున్నది, నా బిడ్డ నాకు నమ్మకమే. బంధుగోలు ఉన్న పిల్లగాడు ఎవరో అన్నాడు. ఆనాడు తిరుపతి కొండలు పోయినాడు ఈ చంద్రశేల మహారాజు మరి కొడుకు బాలచంద్రుడు మా ఎంబడి వచ్చిండు, మా చెల్లెను కాపాడి మమ్మల్ని కాపాడిండు నానా, మా చెల్లెకు భర్త మాకు బావ నీకు అల్లుడు అన్నారు. సరే మంచిది కొడక రారమ్మ అని వాళ్ళ కూడా ఎనమంటూ తొమ్మండుగురు తోలుకొని లోగిలకచ్చాడు. లోగిలకచ్చే వరకల్లా రాజు బగ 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 మంటలు మండింది. ఉసే సూర్యవతి, ఉసే చంద్రవతి అని ఆ గడగడ గాతలు పెట్టి, మీరు పెద్ద భార్యలను చూడకుండా వల్ల మిమ్మల్ని కరకర గొంతులు పోతానా అని ఆ పానదిత్రాన్ని కడగం పట్టుకుని పోతుంటే ఆ కొడుకులు అన్నారు బిడ్డ అన్నది, నానా వాళ్ళను చంపితే ఆ పాపం నీకు తగులుతుంది, అద్దు నానా అని చెప్పంగా అప్పుడు ఏమన్నాడు రాజు, అటువంటి ఒక వీళ్ళని చూసి ఇంకా పది మంది నేర్చుకుంటారు కాబట్టి వీళ్ళకు తగిన శిక్షలు చేస్తానా అని ఆ అటువంటి ఆ మంగళి మళ్ళీ పిలిచి గుండు కొట్టించి సున్నం బొట్లు పెట్టించి కర్రగాడు నెక్కించి ఊరు మొత్తం నింపుతున్నాడు భూపాల మహారాజు.
రామ.
ఎవరు మీ అమ్మ కడుపులు కాలని వెళ్ళగొట్టిండు.
ఆ ఆ
అప్పుడు అక్కడికి వెళ్ళి చిన్న భార్య బావనింటి భాగ్యమ్మ ఎక్కడ ఆయనని శిఖడమాన గది వేటికొచ్చి తలుపులు తీసిండు రాజు.
ఏ
శిఖడమాన గది వేటికొచ్చి తలుపులు తీస్తే కళ్ళల్లా కపట సూదులు నాటిండు, నోటికి మాట్లాడకుండా కపట తాళం పెట్టిండు. కాబట్టి రాజు ఉరికొచ్చిన రాజు ఓ దేవుడు
ఉరికచ్చి ఆరాదు ఓ దేవుడా,
భార్య మీద వాడిన రాయనా
భార్య మీద నారాయణ
ఉరికొచ్చి రారాజు భార్య వేటికి వచ్చినోడు ఆ కపట తాళం నోటికి తాళం తీసిండు, కళ్ళల్లా ఇక సూదులు తీసినాడు రారాజు.
సూదులు బోధించినాడు ఆ రాజు.
కళ్ళల్లా కపట సూదులు తీస్తే కన్న తల్లి భాగ్యవతి రెండు కళ్ళు బాగా అమ్మవారు కాలక దేవి మహిమతోని రెండు కళ్ళు చెగ్గు అంట రానే వచ్చినాయి. ఇక నాద రావే నాదా నాద బాల నాదా నాదా అని చెప్పి భార్య మీద భర్త వాడి భర్త మీద భార్య పడి కలకల కలకల కంటతాడ పెట్టింది.
నాద రావే నాదా, నాదా అయిపోయింది అయిపోయింది ఆ ఆ ఆ ఆ
కలకల కలకల కంటతాడ పెడితే ఆ ఏడుగురు కొడుకులా ఒక బిడ్డను భార్య నెంబడి పెట్టుకుని ఆ లోగిళ్ళు రింపుకున్నాడు.
ఆ
మరి ఆయన నా బిడ్డ మాణిక్యాలదేవి వస్తే మాణిక్యాలదేవికి పెళ్లి చేయాలి, నా అల్లుడు బాలచంద్రుడు, నా నా బిడ్డ మాణిక్యాలదేవి అని ఆకాశం అంత అరుగులు బుధవంత గద్దలేసి చిక్కుడాకు తోరణాలు, శివకంకురాలు, మామిడాకు తోరణాలు, మరకంకురాలు కట్టి ఆ రంగ రంగ వైభవంగా బిడ్డకున్న అల్లుడికి పెళ్లి చేసిండు తల్లులారా.
అరే ఆ ఆ ఆ ఆ రామ
మరి ఆనందంగా మళ్ళా చిన్న భార్య భావనింటి భాగ్యమ్మను పట్టుకొని ఏడుగురు కొడుకులు పట్టుకొని బిడ్డలు కాళ్ళను పట్టుకొని రాజ్యం వెళ్తాండు ఆ భూపాల రాజు దేశమేలంగా.
ఆ ఆ ఆ ఆ
ఆ అప్పుడు అందుకోరేక అంటారా, చిన్నో నెత్తి పెద్దోడు కొడితే పెద్దోడు నెత్తి పెద్దోళ్ళు కొడతారాట, కిందాకు రాలంగా మీదాకు నవ్వుతాడట, మీదాకు రాలంగా నవ్వేతందుకు మరో ఆకుంటదట.
ఆ ఆ
ఒకరి కొరకు బొందు పెడితే ఆ బొందే మనకు దిక్కు అవుతుంది, ఒకరి మేలు మనం కోరితే మన మేలు భగవంతుడు కోరుతాడట.
ఆ
ఆ ఇద్దరు పెద్ద భార్యల పాపాన వాళ్ళే వేయరు.
ఆ ఆ
మరి వాళ్ళ చెప్పించిన కథ కానగంటి ఓదన్న గారి పేరు మీద చెప్పించిన కథ, కష్టం గల కథ, నొష్ట మానకాల దేవి కథ ఇక్కడ సంపూర్ణం అయిపోతున్నది.
ఆ ఆ
ఈ కథను ఎక్కువ అన్నోళ్లకు చెప్పినోళ్లకు ఇవారక నిలవగొట్టుకుని కథ ఇన్నోళ్లకు అందరికీ శివ శివ దీవెన కలిగి శివ దీవెన కలిగి మహాదీవెన కలిగి మల్లు దీవెన కలిగి
ఆ ఆ ఆ
అరే అయ్యో
పుట్టింది ముచ్చే పట్టింది బంగారం అయితే వాళ్ళ మళ్ళీ తోడాయి ఉండని.
ఓ
మరీ నొష్ట మానకాల దేవి కథ సంపూర్ణమైపోయింది.
ఏయ్ ఆ.
జై జై నందారు.